ఆయన వెంటనే నిర్ణయం తీసుకుని ఐదు లక్షల రూపాయలు చెక్కు పంపడం జరిగింది. ఈవేళ మంత్రి గారు రావాలి, సుభాష్ గారు, అచ్చెన్నాయుడు గారు, హోంమంత్రి అనిత గారు రావాలి. వాళ్ళకి ఆయనకేమో జ్వరం వచ్చింది అచ్చెన్నాయుడు గారికి, వేరే కారణాలు రాలేదు. అనుకోడు ఏంటంటే మనకి కుర్రాడు బాడీ దొరకాలి కదా, దొరకకుండా ఇక్కడికి రావడానికి కొంచెం కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, పరిపాలనాపరమైన ఇబ్బందులు. అందుకని ఈవేళ వాయిదా పడింది అది. వాళ్ళ తరపున నన్ను వెళ్ళమన్నారు రాంబాబు గారు, నామన్ రాంబాబు గారు, నియోజకవర్గం కన్వీనర్ గారు. కాబట్టి మీకు ఏమీ ఆధైర్యపడవద్దు, మనం అనుకోకుండా కొన్ని సంఘటనలు జరుగుతాయి, ఆ విధంగా జరిగినాయి. తెలుగుదేశం పార్టీ మీ అబ్బాయి విషయం చెప్పగానే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు స్పందించి ఐదు లక్షల రూపాయలు పంపడం జరిగింది. అది మీకు రేపు మంత్రి గారు వచ్చి మీకు అందజేస్తారు. ఇప్పుడు డెడ్ బాడీ కూడా ఎక్కడున్నా పట్టుకోవాలని మన ఎంపీ గారు హరీష్ గారు కూడా నిన్న చెప్పడం జరిగింది. ముమ్మరంగా గాలించి పట్టుకోవాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, మన పార్లమెంటు సభ్యులు హరీష్ గారు, నామన్ రాంబాబు గారు, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, మేము, మంత్రి గారు సుభాష్ గారు, అందరూ కూడా మీ అబ్బాయి కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాం.
తర్వాత చేస్తాను, తర్వాత చేస్తాను.
తెలుగుదేశం పార్టీ మీకు ఎప్పుడూ అండగా దండగా ఉంటుంది. మీరు ఏం ఆధారపడొద్దు, మేమంతా మీ వెనకాల ఉంటాం. మా సొంత కుటుంబ సభ్యుల్లో మిమ్మల్ని చూసుకుంటాం. మీకు ఆ ఇబ్బంది ఏమి లేదు. మనం పోయిన ప్రాణం ఎవరు తెచ్చేయలేము, అది ఎవరు మన మనుషుల వల్ల సాధ్యం కాదు.
మా అమ్మాయి ఒక అమ్మాయి ఉందండి నాకు చదువుకున్న అమ్మాయి కూడా ఇవన్నీ దృష్టి పెట్టి.
తప్పకుండా అది నేను తీసుకెళ్తాను.
మాట్లాడారు ఎమ్మెల్యే గారు చెప్పుకోరు.
ఉమ్.
రెండోది.